తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. మహాకుంభమేళ జనవరి పదమూడవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు ఎంతో వైభవంగా జరగబోతోందండి. అసలు అంచనాలైతే ఇంతకు ముందు కన్నా భారీగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎన్నో కోట్ల మంది స్నానాలు ఆచరించడానికి వస్తారని చెబుతున్నారు. యూపీ ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. ఈసారి జరుగుతున్నది ప్రయాగరాజ్ లో. చాలా మందికి వెళ్ళాలని కోరిక ఉంది కదా, కానీ ఎలా వెళ్ళాలి? అసలు ఈ కుంభమేళ విశిష్టత ఏంటి? ఎందుకు స్నానం ఆచరించాలి? ముందుగా సాధువులందరూ వస్తారని చెప్తారు, అది నిజమేనా? వాళ్ళు మనం దర్శించుకోగలమా? వాళ్ళు ముందుగా రావటానికి స్నానం ఆచరించడానికి కారణాలు ఏంటి? ఇలా చాలా విశేషాలు ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు SWAMY SIDDAYOGI గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురువు గారు నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
జై గురుదత్త. చాలా బాగున్నా బంగారు.
ఒక ఎనిమిదేళ్ల బాబుని చూశానండి. తను అఘోరి ఇందులోకి వచ్చారు. మొత్తం మిగతా సాధువులందరితో పాటు ఉన్నారు. అంటే ఆ వయసు వాళ్ళు కూడా వస్తారా?
దీక్ష మొదటిది ఇస్తారమ్మా. ఇప్పుడు మాది ఉంది, మొదటిది అయింది, రెండోది అయింది, రెండు అయినాయి అంతే. ఇదిగో ఒక్కొక్క ఒక రుద్రాక్ష వేస్తారు, తర్వాత రెండేస్తారు, తర్వాత మూడేస్తారు. అయితే ఇది మధ్యలో అరుణాచలంలోది. అరుణాచలం వెళ్ళినప్పుడు అగ్ని ఆ అగ్నిలింగం దగ్గర అనుకోకుండా ఒక స్వామి చేతిలో పెట్టారు, అందుకని ఇది వేసుకున్నా. కానీ ఒకటి రెండు దీక్షలు అయినాయి. ఐదు దీక్షలు పూర్ణంగా అయితే పూర్ణ యోగం అయినట్టు. అది ఒక నియమం ఉంటుంది. ఇంకా వేరే వాటిని మేము ఇది భద్రపరుచుకుంటాం. మాకు నిజమైన ఆస్తులు ఇవే.
ఇవే
ఇప్పుడు మిగతా ఎన్ని వేసుకుంటాం, ఏదో ఒక ఒక రూపం, గురువు గారి రూపం. కానీ ఇది గురువు ఇచ్చిన మంత్రం. అది ఏదైనా సరే గురువు ఇది ఇచ్చినా ఇది నాయన నీ దగ్గర పెట్టుకో అంటే అదే పవిత్రం. పవిత్రక చిహ్నము అది పుల్లన, రుద్రాక్షణ, విభూత, లేకపోతే ఒక చిన్న మీకు ఒక విషయం, మా గురువు గారు అనుకోకుండా ఒక సందర్భంలో నాకు విద్య నేర్పినప్పుడు ఒక ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగారు.
ఇవే ఉండవు.
కొంచెం అంత చిన్న బాటిలే తాగేది పక్కన పెట్టారు. ఎమ్మడే నేను దాన్ని తీసుకొని ఇప్పటికీ దాన్ని మా గురువు గారు తాగిన ప్లాస్టిక్ బాటిల్ అని దాన్ని నా పవిత్రంగా పెట్టుకున్నాను.
<laughs>
ప్రేమకు హద్దులు ఉండవు, అది భగవంతుడి మీదే ప్రేమ అయి ఉండాలి. మనం ఇది ప్లాస్టిక్ బాటిల్ అండి అంటారు. నో, is the గురు స్పర్శ.
కానీ గురువు గారిదే. అవును.
వారికి పాదాలు కడుగుతాం కదా, ఆ జలమంతా ఒక బాటిల్ ఎత్తి పెట్టుకుంటాం. రోజు కొంచెం తీర్థం తాగుతుంటాం.
ఓ ఉద్ధార.
గురుధార. మనం ఎప్పుడైనా పవిత్రమైన గురువులు మీరు ఎప్పుడైనా అనుకున్నప్పుడు, మీ గురువు అనుకున్నప్పుడు వారి పాదాలు కడిగిన నీళ్ళ డబ్బాలో పెట్టుకుంటే నేను నా భావన దాన్ని ఒక తీర్థంగా ఉదయాన్నే తీసుకుంటాం. ఇంతకంటే జీవితానికి అర్థమైంది ఇది ఒక మా జీవితం.
భాగ్యమే కదండి.
అది ఏంటంటే గురువు ధర్మబోధ చేయమన్నాడు, ప్రపంచానికి నువ్వు వెళ్ళిపో, నీ ధర్మాన్ని బోధించన్నారు కాబట్టి ఈ ప్రయాణం తప్పమ్మా. ఈ జగత్తు ఎప్పుడైనా మేము తొందరగా మేము హిమాలయస్కి వెళ్ళాలని, ఎందుకుండదు తల్లి దగ్గరికి వెళ్ళాలని అలా
<laughs> ఉంటుంది కదండి. గురుగారు, ఈ కుంభమేళాలో ప్రయాగరాజ్ ప్రస్తుతం ఏదైతే జరుగుతుందో, ఇక్కడనే కాదండి, సాధారణంగా కుంభమేళాలో చూస్తాము నాగసాధువులు కానీ అఘోరాలు కానీ వారే ముందుగా స్నానం చేస్తారు. దీనికి ప్రత్యేకమైన కారణం ఏమన్నా ఉందా?
ఉంది ఉంది ఉంది. వీరు అపారమైన శక్తి సాధించాడు అంటారు కదా. వారు ఎన్నో జపతపాదులు యోగములు చేసి వారి దేహమునకు శవభస్మం రాసుకొని ఈశ్వర సంభూతంగా మారిపోయి ఉంటారు.
అఘోర తంత్రంలో ఉంది ఇది. ఈశ్వర తంత్రం. ఈశ్వరుణ్ణి అలా నిర్భయంగా ఈశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ చేసి ఉంటారు. ఆ సాధనంతా నదికి అప్పచెప్తారు. అంటే నదికే, నదే ముందు ఆమె వాళ్ళకి ఇస్తుంది, తల్లి కదా, నది ఇస్తుంది. నది మరలా వాళ్ళకి రివర్ట్ రివర్స్ వీళ్ళు ఇస్తారు. ఆ నదిలో వాళ్ళు అలా చేయగానే ఆ అమృతధార అనేది ఇంకా పరిపూర్ణమైన అమృత శక్తిగా మారుతుంది.
ఓ
నిజమైన డాక్టర్ చేతిలో ఉన్న ఆయుధం కత్తి ఎంత గొప్పగా ఆరాధిస్తాం. డాక్టర్ గారు మీ వల్ల ఖచ్చితంగా మేలు జరగాలి అని ఒక కత్తి ఇస్తాం. ఒక దుర్మార్గుడి చేతిలో కత్తి ఉంటుంది, ఒక యోగి చేతిలో త్రిశూలం ఉంటుంది. అంటే దాన్ని సక్రమంగా వాడినప్పుడు దాని పవరు అంచెలంచెలుగా పెరుగుతుంది. వ్యక్తికి ఉండే గొప్పతనం అది.
అంటే నీటిలో కూడా ఆ శక్తి వస్తుంది అని అంటున్నారు.
ఆ శక్తి పెరుగుతుంది. వీళ్ళు స్నానం చేస్తారు. ఈ భూతాలు కానీ, నెగిటివ్ ఆరాస్ కానీ, దయ్యాలు కానీ, నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు, రకరకాలు ఎవరైనా కానీ వాళ్ళల్లో ఉన్న ఏ క్లేశమైతే ఉందో, ఏ అసత్య భావాలు ఉన్నాయో అవన్నీ కడగబడిపోతాయి. ఎందుకంటే వీళ్ళ అనుష్ఠాన బలం దాంట్లో ముంచుతాం. ఇన్ని సంవత్సరాలు చేసిన అనుష్ఠాన బలం. అయితే కొంతమంది అనుష్ఠానం చేయకుండా రకరకాల మామూలు వాళ్ళు ఉంటారు. వాళ్ళ కర్మ వాళ్ళు మునిగిన అనుకో, ఈ స్వామీజీలు వాళ్ళు పుంజుకుంటారు అంతే.
అంతే. ఆ తర్వాతే సాధారణ ప్రజలు భక్తులు చేయాలి.
ప్రజలు స్నానం చేస్తే వీళ్ళు మునిగారు కాబట్టి ఈ పవిత్రమైన భస్మము సాధు స్పర్శంతో ఇంకా పవిత్రమవుతుంది. వాళ్ళ త్రిశూలాలలో, ఆయుధాలలో, ఒక త్రిశూలంలో కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. మీకు ఇది మేము ఏం చేస్తామంటే హోమంలో ఇలా పెడతాం, ఒక సైడ్ హోమం చేసినప్పుడు ఒక సైడ్ పెడతాం. కాస్మిక్ ఎనర్జీ దీనికి అటాక్ అవుతుంది. ఏది ఉరుములు మెరుపుల వల్ల దీనికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అందుకని దీన్ని అపరిమితమైన శిష్యుడికి తప్ప ఎవ్వరికి ఈ తగలనీయం. వాడికి ఈ ధార అందాలని, అందరు తగలడానికి లేదు. ఎందుకంటే నెగిటివ్ ఆర్ ఉన్న వాళ్ళకి దీంతోనే కదా తీసేయాలి. ఎంత పవర్స్ వస్తాయంటే అమ్మా ఈ త్రిశూలానికి న్యాచురల్ ఆ కాస్మిక్ ఎనర్జీ పవర్స్ అన్ని ఈ పంచలోహాలకు వస్తాయి. దాన్ని కొంతమంది ఆర్బీఐ రకరకాలుగా ఏవో పేర్లు పెట్టి చేస్తుంటారులేండి, అది వేరే విషయం. కానీ న్యాచురల్ పవర్ వస్తుంది. ఈ పవర్తోనే మనం అందరినీ ఆశీర్వదిస్తుంటాం. గాల్లో, అడవుల్లో, కొండల్లో తిరిగి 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 దీన్ని పట్టుకొని దీనికి ఒక ఒక శక్తి ఆపన్నమైంది. దీన్ని ఆటమ్స్ అంటారు. పరమాణువు విచ్ఛిన్నం. ఒక పరమ ఒక ఒక అణువుని పరమాణువుని విభూతిని కానీ ఇలా ఇలా చేస్తూ చేస్తుంటే దానికి ఒక పవర్ హీట్ జనరేట్ అవుతుంది. అలాగే దీన్ని స్పర్శిస్తూ మా సాధనంతా దీన్ని చేస్తూ చేస్తూ పట్టుకోవడంలో దీనికి ఒక పవర్ ఏర్పడుతుంది. దీన్ని మనం చూడొచ్చు ఎక్కడైనా త్రిశూలంలో కానీ అమ్మవారి చేతుల్లో కానీ రకరకాల శక్తులు దీనికి ఆపాదించబడతాయి.
అమ్మవారి దగ్గర ఉంటాయి. అవును.
ఇలా ఈ త్రిశూలం వాళ్ళందరూ అలా మునిగి దాంట్లో మునగంగానే ఈ పవర్స్ అన్ని ఆ జలం ఇంకా శక్తివంతమై ప్రపంచంలో తర్వాత స్నానం చేస్తే వాళ్ళ దుష్ట దోషాలన్నీ పోతాయి.
ఇంకా
ఇది త్రిశూలంలో కానీ యోగులు అఘోరాలు మునగడానికి కారణం అది. ఇది భౌతికమైన సైన్స్ పరంగా తెలుసుకునే జ్ఞానం.
అయితే కొన్ని ముఖ్యమైన రోజులని చెప్పారు కదా గురువు గారు, అప్పుడు వీలు పడని వాళ్ళు ఈ నలభై ఐదు రోజుల్లో ఎప్పుడు వెళ్తే మంచిదంటారు?
ఈ నలభై ఐదు రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఖచ్చితంగా అందరూ వెళ్ళి తీరాలా?
వెళ్ళి తీరకపోతే అక్కడికి ఎవరైనా వెళ్తే ఆ నీళ్లు తెప్పించుకోవచ్చు, సులభం కదా.
<laughs>
వెళ్ళలేరు, ముసలి వాళ్ళు వెళ్ళలేరు, చాలామంది ముసలి వాళ్ళు మేము వస్తామంటారు.
కనీసం.
వద్దులే అమ్మా, మేము నీళ్లు తెస్తాం. దగ్గర దగ్గర నేను ఒక అనుకుంటున్నాను మూడు సాహీ స్థానాల్లో ఒక అరవై లీటర్లు కలెక్ట్ చేయాలని, ఒక మూడు క్యాన్లు అమ్మ, ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు.
ఇరవై లీటర్లు.
ఇక వీలైతే మా ట్రక్ ఈయన వెళ్తే దాదాపు ఒక ఇరవై క్యాన్లు దాంట్లో పెట్టేసుకొని వచ్చేసామనుకో, ఇక్కడ హైదరాబాద్ నగరంలో వీలైనంత ఎంతమంది వస్తే అంతమంది బాటిళ్లలో ఒక దగ్గర ఏదైనా పెట్టి పవిత్రమైన గుళ్ళో చేయాలని ఒక సంకల్పం.
ఇచ్చేలాగా.
మరి ఈశ్వరుడు ఎలా చేస్తారు? ఇది అఘోర రా ఇది కుంభమేళ రహస్యాలు, అఘోర రహస్యం.
నియమాలు ఏమన్నా ఉంటాయా అండి? ఇప్పుడు సాధారణ ప్రజలుగా మేము, ఇప్పుడు నేను ఉదాహరణకు నేను వెళ్దాం అనుకుంటున్నాను, ఏమన్నా నియమాలు ఉంటాయా? ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి?
నియమాలు అంటే ఒక్కటేనమ్మా, ఈ ఈ మాంసభక్షణ మానాలి, అహింసా పరమో ధర్మ, ఈ శాకాహారంతో ఉండాలి.
ఎన్ని రోజుల ముందు మానేయాలి?
ఈ నలభై ఐదు రోజులు ఉంటే మంచిది. ఎందుకంటే ఆ చేసేటప్పుడు ఇంకొంచెం సత్వగుణంతో నీ బాడీలో శక్తి ఎనర్జీ అవుతుంది శాకాహారం ద్వారా. ఎందుకంటే ఈ ఈ అఘోరాలు వీళ్ళు కూడా ఈ నలభై ఐదు రోజులు చాలా నిష్టగా ఉంటారు. వారి పూర్తి యోగ సాధనలోనే ఉంటారు. ఆహారం కూడా చాలా తక్కువ తీసుకుంటారు, అంటే ఒక నియమం అన్నమాట. తర్వాత ఒక మండలం రోజుల్లాగా ఒక నిష్ఠ పెట్టుకొని మనం ఈ స్నానాలకు వెళ్తే మంచిది. వాళ్ళకు వీలైనప్పుడు ఈ నలభై ఐదు రోజులు ఎప్పుడైనా రావచ్చు, రాకపోతే అక్కడి నుంచి ఎవరన్నా సాధువులు వస్తే ఆ జలం కూడా ఇవ్వచ్చు. ఇట్లా మనము నియమాలు పాటించాలి. జనరల్ నియమాలే, దీపం పెట్టుకోవడం, సచ్చిదానంద రూపాయ నమోస్తు పరమాత్మనే జ్యోతిర్మయ స్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయ అన్నారు పెద్దలు. అంటే దీపం వెలిగించి ఇంట్లో దండం పెట్టుకుంటే చాలు. అలా వాళ్ళు పెట్టుకొని ఈ నలభై ఐదు రోజులు చేసుకొని వస్తే ఇంకా మంచిది. ఈ నలభై ఐదు రోజులు ఎప్పుడోసారి వచ్చి, కానీ నలభై ఐదు రోజులు కుంభ సమయంలో నిష్టలు పాటించడం చాలా ఉత్తమం.
అక్కడ ఏ సమయంలో వచ్చి స్నానం చేయాలండి? ఇప్పుడు కొంతమంది రాత్రి దిగుతారు, కొంతమంది ఉదయం వస్తారు, ఎప్పుడైనా పర్వాలేదు.
ఎప్పుడైనా చేయొచ్చు, ఆ రాత్రి పగలు నదీ స్నానానికి ఇబ్బంది లేదు. కానీ తెల్లవారుజామున మూడు నుంచి ఆరు వరకు, సాయంత్రము వీలైనంత వరకు ఎనిమిది లోపు మంచిది. కానీ కుంభలో సాయి స్థానాల్లో అలా లేదు. మనకు వీలైన అసలు దొరకడమే ఆ జనాల్లో ఇబ్బంది కదా.
అందులో
కానీ శాస్త్రీయంగా తెల్లవారుజామున, సాయంత్రం, ఎందుకంటే నది నిద్రించే సమయంలో కాకుండా మేలుకునే సమయంలో చేస్తే మంచిది.
ముందు మీరు చెప్పినటువంటి ఈ సమయాల్లో స్నానం ఆచరిస్తే మంచిదండి.
చా చాలా మంచిది. మేము అలా కొన్ని సంవత్సరాలు నదీ స్నానంలో మూడున్నర సంవత్సరం ఒక నదీ తీరంలోనే పడుకుంటూ నదీ పరిక్రమ చేశాం. మూడున్నర సంవత్సరం నర్మదా.
ఎక్కడండి? నర్మదా.
ఏది నదీ తీరంలోనే, అంటే రూములలో అలా కాదు, నది ఒడ్డునే పడుకోవడం, నది ఇసుకనే స్నానానికి వాసుకోవడం, నదితోనే జీవించడం, నది నీళ్లు తాగడం, ఏదో భిక్షాటం చేసుకుని ఆహారం తినడం, ఇవన్నీ ట్రైనింగ్. ఇవంతా అయిపోయినాక ఏదో అట్లా స్వామీజీగా గురువులు చెప్పిన ఆజ్ఞ మేరగా ఒక ఒక వ్యక్తికి ఒక డిజైన్ ఉంటుంది, ఒక సీడ్. ఆ సీడు ఆ సీడుకు తగిన వర్క్ చేయాలి కదా.
అవును. <chuckles>
నేను చేయనండి, ఒక పెద్ద డాక్టర్ అమ్మా, నేను డాక్టర్ వృత్తి చేయను, సడన్గా అవసరపడింది ఎమ్మడే చేయడమే.
<chuckles>
ఒక స్వామీజీ తనకు నిజంగా ఏమి చేయగలడో అది చెయ్యాలి లోకానికి. తర్వాత స్వామి వివేకానంద అందుకనే గర్జించాడు, ఈ స్వామీజీలంతా ఇలా ఎందుకుంటారు, మీరందరూ సన్యాస ప్రపంచంలోకి వచ్చి జ్ఞానాన్ని పంచండి అన్నాడు. జ్ఞానాన్ని పెంచేవాడు జ్ఞానాన్ని పెంచాలి, తపస్సులు చేసేవాడు తపస్సులు చేయాలి. గురువు గారు ఆజ్ఞ ఇన్ని సంవత్సరాలు పద్దెనిమిది ఏళ్ళు అని, రెండేళ్ళు అయిపోయింది, ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఉంది ఇక. గురువుగారు ఆజ్ఞ అయిపోయే లోపల అందుకనే హిమాలయాల కింద భాగంలో ఉండాలని మా సంకల్పం. అంటే లోకంలో ఉన్నట్టయితే, కానీ ఆయన భాగ్యనగరం అని కొన్నాళ్ళు అని చెప్పారు.
ఓ
మరలా కొంతకాలం హరిద్వార్ అయితే అక్కడే ఉండి ఏదైనా వచ్చి తర్వాత హిమాలయాలకు దగ్గర ఉండాలని నా సంకల్పం
ఓ మీ ఆలోచన అది, <laughs> వారి ఆదేశం.
ఉంటది. కానీ గురువుగారు ఒప్పుకోవాలి, గురువులు మాట అంటే మాట. మా గురువులు రెండు వందల ఎనభై రెండు వందల తొంభై ఏళ్ళు మరి వస్తారు వాళ్ళు స్నానాలకు, ఎప్పుడు వస్తారో తెలియదు.
ఈ నలభై ఐదు రోజుల్లో ఇలా చాలా మందిని చూస్తాం అయితే
దర్శనం వాళ్ళు చాలా అద్భుతంగా చూస్తాం. సాహీ స్థానాల్లో వస్తారు కాబట్టి ఆ టైంలో పర్మిషన్ ఉండదు, తర్వాత వీళ్ళు ఉండరు, ఇది ఒక ఇబ్బంది.
<laughs> చాలా మంది మధ్యలో ఉన్న రోజుల్లోనే ఒకసారి వెళ్ళి స్నానం ఆచరించడం వచ్చేయటం అంతే కదా గురుగారు. ఇంకా ప్రత్యేకంగా అక్కడ ఏమన్నా చెయ్యాలని కానీ పూజలు కానీ
అంతే అంతే, అక్కడ ఏం లేదు. అదే ఒక గొప్ప పరమాది కుంభలో.
స్నానమే.
అది మూడు త్రికాలం చేస్తే మంచిదమ్మా. అది సు తులసీదాస్ కూడా రాశారమ్మా, మన రామచరిత మానసము, హనుమాన్ చాలీసా. తులసిదాస్ అన్నాడు కుంభలో స్నానం చేయకపోతే జీవితం వ్యర్థం అన్నట్టు రాశాడు తులసిదాస్. ఇవన్నీ ఏమి గమనించుంటారు దాంట్లో? లేకపోతే ఏ పవర్ లేకపోతే ఇంతమందిని ఎలా కనెక్ట్ చేయగలుగుతుంది విశ్వం?
ఎంత విశేషం. కరెక్ట్.
ఎన్నో గంగ వెయ్యి వెయ్యి సార్లు గంగలో స్నానం చేసిన పవిత్రత ఒక్కసారి కుంభలో వస్తుంది. లక్ష సార్లు అశ్వమేధ యాగం చేసిన శక్తి త్రికాలం చేసిన కుంభలో వస్తుందని తులసిదాస్ ఏదో రాశారు. త్రికాలం చేయాలి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చేస్తూ మూడు రోజులు ఉండాలన్నట్టు ఆయన ఏదో చెప్పారులేండి ఒక అట్లా.
కోట్లు.
కానీ మూడు రోజులు అంటే త్రికాలం చేస్తే మంచిది, నలభై ఐదు రోజులు త్రికాలం చేస్తే ఇంకా మంచిది.
<chuckles>
ఒక్కరోజు త్రికాలం చేసినా చాలు,
అవకాశం దొరకడమే ఒక అదృష్టం.
అంత అవకాశం దొరకాలి. కానీ మనం ఒక్కసారి చేసినా చాలని నా అభిప్రాయం. కానీ ముసలి వాళ్ళు వాళ్ళు కొంచెం వీటికి దూరంగా ఉండడమే మంచిది నా అభిప్రాయం వ్యక్తిగత.
చలి ఒకటి, వాతావరణం ఒకటి, అక్కడ ఆ ప్రాంతం ఇది కూడాను, అందులో కొంచెం దూరం.
నిన్న ఎనిమిది ఉందమ్మా, నిన్న కుంభలో ఇప్పుడు మన శిష్యులు ఉన్నారు కదా, నిన్న ఎనిమిది మైనస్ ఎనిమిది, అసలు ఏం ఏందమ్మా ఎనిమిది అంటే గడ్డ మొత్తం ఎన్ని గ్లౌజులు వేసుకొని వేడి నీళ్ళు తాగుతూ అట్లా ఉందట.
<chuckles> గడ్డ కట్టేస్తా.
ఈ వారం రోజులు ఉంటుందని అంచనా వేస్తున్నారు చలి.
కానీ అంతమంది వచ్చినప్పుడు చలి తగ్గిపోతుందేమో గురువు గారు. <chuckles>
దుమ్ము డస్ట్ ఖచ్చితంగా మాస్క్ ఉండాలమ్మా. బంగారు ఆభరణాలు తెచ్చుకోవద్దు,
ఇవన్నీ జాగ్రత్తలు ఎవరైతే వస్తారో కుంభమేళకి.
అంటే జారి పడిపోవడం ఎందుకు, చిన్న ఏదో ఒకటి చిన్న చిన్నవి పెట్టుకోవాలి.
అవును, అర్థమైంది.
ఆ స్వెటర్లు ఖచ్చితంగా ఉండాలి, ఆ టవల్ ఉండాలి, ఒకటి ఏదన్నా ఒక పట్ట లాంటిది ఒకటి ఉండాలి, చలిని ఆపుకునే ఒక పట్ట లాంటిది, ఒక పెద్ద కంబళి లాంటిది ఒకటి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ బాటిల్ అంటే అక్కడ ఉంటాయి ఏదో ఒకటి. ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకుని మెడిసిన్స్ ఎవరైతే మందులు ఉంటాయో అవి తెచ్చుకోవాలి.
చలికి, జ్వరానికి, ఏదన్నా వచ్చినప్పుడు దగ్గుకు ఇట్లాంటివి అలా జాగ్రత్తలు తీసుకొని కుంభకు రండి, సేఫ్ సైడ్లో ఉంటారు. ధనాన్ని ఎప్పుడు ఫోన్ ఎక్కువ తెచ్చుకోవద్దు, కొద్దిగా ఫోన్పే అవసరమైనవి తెచ్చుకోవాలి.
అక్కడ ఫోన్ పే యాక్సెప్ట్ చేస్తారు గురుగారు?
ఉంటుంది బయట, కొంచెమే తెచ్చుకోవాలి, ఫోన్లో ఉండి తెచ్చుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఈ అది ఒక సముద్రం లాగా ఉంటుంది.
అంతమంది వస్తూ ఉంటారు కాబట్టి
అది కుంభమేళ రహస్యాలు నీ ద్వారా ప్రపంచానికి అందించాం గీతాంజలి ద్వారా.
ఇవన్నీ <laughs> చాలా సంతోషం. చాలా విషయాలు తెలియనివి ఇవి, కానీ భావిస్తున్నాం మీ దయ వల్ల, మీ అనుగ్రహంతో అక్కడ దాకా రాగలిగితే సంతోషం.
ఖచ్చితంగా అమ్మ, నేను చాలా మందికి చెప్పాము, నాకు సాహీ స్థానంలో కాకుండా ఒట్టి రోజులు వస్తే నాతో పాటే కొన్ని అఖాడాల పర్మిషన్ తీసుకొని, అంటే సాహీ స్థానాల్లో వస్తే నాకు కుదరదు, ఒట్టి రోజులు వస్తే ముందు అఖాడాలు ఎవరెవరు ఉన్నారో పర్మిషన్ తీసుకొని ఆ అఖాడాల్లోకి వెళ్ళి అలా అలా పర్మిషన్.
<chuckles> తప్పకుండా. అవును, తప్పకుండా.
ఎందుకంటే వాళ్ళు కొంతమంది అంటారు, కొంతమంది ఏమో తీసుకో చలే చలే చలేగా చలేగా అంటారు, అంటే కుదురుద్ది కుదిరిద్దిలే అంటారు, కొంతమంది పోపో అంటారు.
<chuckles>
అట్లా వాళ్ళ పరిస్థితిని పట్టుకొని ముఖ్యమైన వాళ్ళు ఈ అంగుళి బాబా, ఈ మఖాన్ బాబా, మాకు గురువుగారు ఒక ఆయన ఉండే పైలట్ బాబా, ఈ మధ్య కాలం అయ్యారు. లేకపోతే ఆయన ఉంటే ఇంకా బాగుండు, అసలు ఆయన చూపిస్తే మీకు నిదారణే, మంచి గురువుని చూపించాను అనేవాళ్ళు. పైలట్ బాబా అమ్మ భారతదేశంలో పదమూడు పద్నాలుగు సార్లు హెలికాప్టర్లో నుంచి యుద్ధం కోసం కిందికి దూకాడట. అలాంటి మహాత్ముడు యోగిగా మారాడు. హిమాలయలో యోగులు రక్షించారు, భూగర్భ తపస్సులు చేశారు. ఇంతకంటే ప్రమాణమైన గురువులను ఏం చూపిస్తాం? పోయిన మొన్న రెండేళ్ళు అయింది. లేకపోతే వారు కూడా అందరికి హైదరాబాద్ కూడా వచ్చారు వారు.
ఇలా ఎన్నో నిదర్శనాలు, సాక్ష్యాలు కనపడతాయి మహాకుంభమేళాలో.
సాక్ష్యాలు అవన్నీ. మహాకుంభ
ఎదురు చూస్తున్నాం మేము కూడా ఆ దివ్యమైనటువంటి ఆ ఘడియలు ఎప్పుడు వస్తాయా అని.
SWAMY SIDDAYOGI అమ్మ మనది పదో నెంబర్ సెక్టార్లో ఉంటుందమ్మా. పదో నెంబర్ సెక్టార్లో మన అది ఏర్పడుతుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళది.
అని చెప్పి రావచ్చు
అక్కడికి ఎవరైనా భోజన వసతుల కోసం రావచ్చు, ఉంటే ఇస్తాము, లేకపోతే ఊరికే ఏదో ఒకటి ఇప్పుడు వచ్చిన తర్వాత మన అనుకున్న వాళ్ళకి ఏదో ఒకటి చేస్తాము.
తెలుగు వారికంటూ ప్రత్యేకంగా సెక్టార్ పది
పది అది ఏదో ఒక సహాయం అయితే చేస్తాం, ఎందుకంటే చెయ్యాలనే కదా పెట్టింది అమ్మా.
SWAMY SIDDAYOGI గురువు గారు. <laughs>
జై గురుదత్త.
చాలా సంతోషం, చాలా విషయాలు తెలియజేశారు, చాలా సంతోషం. ప్రయత్నిస్తాము రావటానికి, మీ అనుగ్రహం.
అంత ఈశ్వర అనుగ్రహం అమ్మా, మనదేముంది అమ్మా.
<chuckles> అంతే. నమస్కారం,
జై గురుదత్త, జై గురుదత్త, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.